హాయ్ అండి, మండికి కావలసిన మసాలాలండి ఇవి. ధనియాలు, జీలకర్ర, సాజీరా, దాల్చిన చెక్క, స్టార్, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, చాపత్రి, జాజికాయ, మిరియాలు, స్టోన్ ఫ్లవర్ అండి. దీనికి కావలసిన పదార్థాలు. ఇవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో ఇట్లా వేపుకోవాలండి. అయిపోయింది. నేను కట్టేసుకుని స్టవ్ దీన్ని చల్లారబెట్టుకొని మిక్సీ కొట్టుకుంటాను పౌడర్గా. మండీకి చూడండి పీసెస్ ఎలా ఉండాలి. శుభ్రం చేసుకుంటానండి, కడుక్కుంటాను. ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. మసాలా ఇందులోకి వెళ్ళాలి కాబట్టి అటువైపు ఇటువైపు. చికెన్కి పట్టించుకోవడానికి మసాలా అండి. ఇక నేను వేపుకున్నది పౌడర్ చేసుకున్నాను. ఇదే దీనికి పనికి వస్తుందండి. దీనికి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలు అన్నిటికి పట్టించడానికండి ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు చేసిన mandi మసాలా అండి. కొంచెం రైస్లోకి, కొంచెం దీనికి, ఇది కొంచెం వదులుకున్నా అండి. దీంట్లో తగినంత సాల్ట్ అండి, మనం ఎంత సరిపోతుందో దాని టేస్ట్కి ముక్కకు పట్టడానికి అంత ఉప్పు. దీంట్లో రెడ్ చిల్లీ పౌడరు నేను రెండు ఫుల్ వేసుకున్నాను. దాంట్లో నేను కొంచెం అండి ఒక టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకున్నాను, పెరుగండి. కొంచెం ఒక కొంచెం చాట్ మసాలా చూడండి, అంతే. ఒక చిటికెడు కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి. ఇది నిమ్మరసం అండి.
కొంచెం ఆలివ్ ఆయిల్ చూడండి ఎంత వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి ముక్క పట్టించుకోవడానికి. ఇందులో ఉప్పు మనం కరెక్ట్గా చూసుకోవాలి, అయితే ముక్క కూడా చప్పదనం వస్తుంది. ఉప్పు, కారం, మసాలా అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడున్న పీసెస్ అన్నట్లకండి మొత్తం కట్ చేసుకున్న వాటికి మొత్తం దీనికి మసాలా అంతా పట్టించాలండి. అప్పుడే టేస్ట్ వస్తుంది ముక్క వేగి నూనెలో. చూసారా, ముక్కకి ఇలా పట్టించుకోవాలి. ఓకేనా? హాయ్ అండి, మా అమ్మాయి అపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది కాబట్టి తను అడిగి నేను తింటావంటే నాకు mandi కావాలందండి. అందుకోసం తన కోసం mandi ప్రిపేర్ చేస్తున్నాను. నేను చికెన్కి అంతా మసాలా పెట్టుకున్నానండి, అన్నీ ముందే ఉన్నాయి. అవన్నీ పెట్టుకున్న తర్వాత గంట పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని ఆయిల్ వేసుకుని వేపుకుందాం స్టవ్ వెలిగించుకొని. ముందుగా స్టవ్ వెలిగించుకోండి, వెలిగించుకోవచ్చండి. దీంట్లోకి మనకి వేపుకోవడానికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చూడండి, నేను ఇంత ఆయిల్ వేసుకున్నాను. ఇది ముందుగా మ్యారినేషన్ చేసుకున్నాను కదండి, వన్ అవర్ పక్కన పెట్టుకుని వీటిని వేపుకోవచ్చు. ఆయిల్ మరిగిందండి, దాంట్లో ఈ పీసెస్ని మనం వేసుకోవచ్చు. దీన్ని మంచిగా కుక్ అయ్యేలాగా వేపుకోవచ్చండి.
నేను ఈ గ్లాస్తో బాస్మతి రైస్ అండి నానబెట్టుకోవడానికి ఒక ముప్పై ఐదు నిమిషాలు నాలుగు గ్లాసులు వేసుకుంటున్నాను. నాలుగు గ్లాసులు కదండి, ఐదు గ్లాసులు వేసుకున్నాను. ఇవి కడిగి ఒకసారి నీళ్లు వేసి పక్కన పెట్టుకుందాం. పీసెస్ అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాను చూడండి. ఈసారి రైస్ కోసం చూద్దాం. చికెన్ వేపిన ఆయిల్ ఉంది చూడండి, ఇదే మండికి చాలా టేస్ట్ వస్తుందండి. ఇదంతా కొంచెం ఈ ఆయిల్ అంతా వడకెట్టుకుంటున్నానండి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందామండి మండికి. ఇందా చూపించాను చూడండి, ఆయిల్, చికెన్ వేపిన ఆయిల్. స్టవ్ ఆన్ చేసుకుందాం. దాంట్లో ఒక్క గీ అండి, ఒక స్పూనున్నర వేసుకున్నాను గీ. ఇవి ఆయిల్ మరిగిన తర్వాత ఇవి ఆయిల్లో వేసుకుంటున్నాను అండి. దీంట్లో ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను అండి. ఒక ఏడు పచ్చిమిర్చి చీలికలుగా చీలుకొని రెండు ఇందులో వేసుకున్నాం.
రైస్కి తగినంత అయితే ఉప్పు వేసుకోవాలండి, టేస్ట్ ఇందులోనే ఉంటుంది. మనం వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకోవచ్చు, ఆ టేస్ట్ని బట్టే మనకు ఉంటుంది. ఇందులో కారం వేసుకుంటున్నాను, మసాలా వేసుకుంటాను కదండి, చూడండి వేసుకున్నా. ఇందాక నేను మసాలా కొట్టుకున్నాను కదండి, mandi మసాలా, అది కూడా వేసుకోవచ్చు. కొంచెం వేగిన తర్వాత అండి పుదీనా కొత్తిమీర రెండు వేసుకుని మంచిగా కలుపుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి. ఇందులో వేపుకోవచ్చు. చూసారా నిమ్మకాయ ఆఫ్ చెక్క కొంచెం, మరీ ఎక్కువ కాదు, ఆ టేస్ట్కి అంతే. చూసారండి గ్రేవీ. ఇప్పుడే మీకు మళ్ళీ మసాలా సరి సరిపోతే వేసుకోవచ్చు, కారం సరిపోతే వేసుకోవచ్చు, సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. ఇందాక చికెన్ పెట్టుకున్న గ్రేవీ ఉంది చూడండి, ఆ వాటర్ నేను ఫైవ్ గ్లాస్ వేసుకున్నాను కదండి, దానికి ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ చూసారండి, నేను ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటర్ వేసుకున్నాను. ఇవి మరగ బాయిల్ చేసుకోవచ్చు. చూడండి వాటర్ బాయిల్ అవుతుంది. దీంట్లో మనం నానబెట్టుకున్న రైస్ చూపించాను చూడండి, అవి ఇందులో వేసుకోవచ్చు. రైస్ వేసుకోనండి, మీడియంలో ఉడికించుకోవచ్చు. తర్వాత బాగా ఉడికిన తర్వాత వాటర్ అయిన తర్వాత లోలో పెట్టుకోవచ్చు.
చూడండి, ఒకసారి కలుపుకోవచ్చు పైకి కిందికి, ఎందుకంటే మసాలా అంతా అడుగు నుండిపోద్ది కాబట్టి ఇలా కలుపుకోవాలి. ఈసారి లోలో పెట్టుకొని రైస్ అయ్యేదాకా ఉడికించుకోవచ్చు మూత పెట్టుకొని. ఇవండి రైస్లో పెట్టచ్చు. సిమ్లోనే ఉందండి, లోలో ఉంది. ఐదు నిమిషాలు ఇందులో పెట్టుకోవచ్చు. మూత సరిపోలేదండి, ముక్కలు పెట్టిన తర్వాత అందుకే కళాయి పెట్టాను నేను, మంచిగా ఉడుకుతుందని. mandi రెడీ అయిపోయిందండి. ఓపెన్ చేసి చూద్దాం. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొచ్చండి.
చూసారా, చాలా బాగా ఉడికింది రైస్ పొడి పొడిగా. ఎక్కడ చూసారండి, రైస్ ఎక్కడ మాడలేదు.